నెపోటిజము, ఈ కొంచెం, sorry to use this word, కొంచెం కులపిచ్చులు ఇలాంటివన్నీ ఉంటాయి, ఇవన్నీ వినికిడి.
no,
ఇప్పుడు బాగా తగ్గిపోయింది. ప్రొఫెషనల్ ఫిల్మ్ మేకింగ్ వచ్చేసింది దాదాపు.
చాలా వరకు వచ్చింది.
ఒక టైంలో మన వాళ్ళు అని పెట్టుకునే పరిస్థితి నుంచి ఎవరు పనికొస్తారు, వీళ్ళే కావాలి అనే స్టేజ్కి కొత్త వాళ్ళు ఎలా పుట్టుకొచ్చేస్తున్నారు. మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
సమ్హౌ అదేంటో నేను కళ్ళజోడు పెట్టుకోను ఎప్పుడు కూడా. ఈ యాంగిల్లో చూస్తారు, వీడి కులం వల్ల లేకపోతే ఇంకో దాని వల్ల సెలెక్ట్ చేసుకుంటారు అనేది నాకు పట్టల. ఎందుకంటే first of all, as I told you, నేను పని చేసిన వాళ్ళలో మేము మా కమ్యూనిటీ అనే వాళ్ళు ఎవరు లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు కాదనట్ల. సో అక్కడ నాకు ఇప్పుడు ఆ యాంగిల్ నాకు ఎక్కడ పెద్ద అది నాకు కన్సిడరబుల్ ఫ్యాక్టర్గా అనిపించాల. నాకు అయ్యిందని కొంతమంది నాతో అంటారు, నేను దాన్ని పెద్ద పట్టించుకున్నాను. ఎందుకంటే according to me profession is profession, పని పని.
మీ ఎక్కడ వివక్ష చూడలేదు మీరు?
నేను పెద్ద దానికి చెప్పారు, కొంతమంది చెప్పారు, కొన్ని సందర్భాల్లో పెట్టారు, అలాంటివి కూడా విన్నాను నేను.
మీకు అయిందని కొంతమంది చెప్పారా మీకు? వివక్ష వల్ల మిమ్మల్ని తీసేసి వాళ్ళని పెట్టారు.
అంటే 2 రోజులు షూటింగ్ ఉందనగా సడన్గా ఫోన్ మారిపోవడం, ఇంకోళ్ళు ఎవరో రావడం, పెద్ద పెద్దవి అవి దాన్ని ఏమంటారు, సినిమాలు కూడా జరిగాయి, యాడ్ ఫిల్మ్స్లో జరిగాయి, అలా సో జరిగాయి.
అయ్యో,
కాబట్టి ఖచ్చితంగా బాధ వేస్తుంది కదండి, కించిత్ బాధ వేస్తుంది.
బాధపడతారు ఆ టైంలో?
బట్ చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాగా, మళ్ళీ ఇది ఇంకా one more feather in the hat.
Very what bright attitude. Actually అమ్మగారి నాన్నగారి పెంపకం ఎంత స్ట్రాంగ్గా, మీ ఇద్దరు అన్నదమ్ములు రామలక్ష్మణులా ఉంటారు ఇద్దరు.
యాక్చువల్లీ వాళ్ళే కారణం.
అంతే అంటే ఎంత strong. And I met them, కలిసాను కదా.
చాలా కలిసి మీ అన్నయ్య పెళ్ళిలో పాట కూడా పాడారు, మీరు పాట పాడారు.
అమ్మ చాలా అదే అవును, అన్నయ్య పెళ్ళి నేను పాట పాడాను కదా. అమ్మో అవును కదా, అవును కరెక్ట్ కరెక్ట్. మీ పెళ్ళిలో పాడలేకపోయాను ఆదిత్య, ఈసారి పాడతాలే.
అవును, నా పెళ్ళిలో పాడలేదు, బట్ మనం కలిసి యాంకరింగ్ చేసాం.
అంటే మీ యానివర్సరీకి అని చెప్తున్నా.
అమ్మాయి రచించారు ఏదో బర్రీ జోకులాగా మా చెల్లికి జరగాలి పెళ్ళి మళ్ళీ మళ్ళీ అన్నట్టు.
కానీ చాలా సో అయితే మరి ఈ మెయిన్ స్ట్రీమ్ యాక్టింగ్లోకి వచ్చాక ఇప్పుడు తమిళ్ అండ్ తెలుగు రెండు చేస్తున్నారు కదా, ఎలా వస్తాయి రోల్స్ మామూలుగా?
యా, నేను చేస్తాను.
అంటే మెయిన్ స్ట్రీమ్ ఇండస్ట్రీ అని ఒకటి ఉంటుంది చెప్పబడేది మనకి, అంటే అదే వాతావరణం, ఆఫీసుల చుట్టూ వెళ్తూ అది ఇది. మీకు రెండు మూడు వ్యాపకాలు ఉన్నాయి, plus you're a very home centric person అని తెలుస్తుంది చూస్తుంటేనే.
అవును, ఎస్.
ఎలా మీరు how do you, మీకే వస్తాయా వాటంతట అవే కాల్స్ అలా వచ్చేస్తాయా?
యాక్చువల్లీ నా ఎక్స్పీరియన్స్లో ఏంటంటే, నేను ఎప్పుడైతే చదువు కోసం బ్రేక్ తీసుకున్నానో దాని తర్వాత నేను ఇండస్ట్రీని ఒక 4 ఏళ్ళు పక్కన పెట్టాను చదువు కోసం అని చెప్పి. ఆ తర్వాత ఇండస్ట్రీని ఇంకో 4 ఏళ్ళు పక్కన పెట్టేసింది.
ఓ
ఎలాగో 4 ఏళ్ళు వీడు తీసుకుని, అదే డైలాగ్ ఉంటుంది అల్లు అర్జున్ గారిది, గ్యాప్ ఇంత గ్యాప్ ఇచ్చి వచ్చామంటే గ్యాప్ రాలేదు, నేను ఇవ్వాలి గ్యాప్ వచ్చిందని. అలాగా నేను చదువు కోసం కొంత పెడితే ఆ కంటిన్యూషన్ అలా పెరిగిపోయింది. సో ఆ తర్వాత ఒకనొక టైంలో సరే నేను బాంబే వెళ్ళి అక్కడ ఒక చాలా పెద్ద లెసన్ నేర్చుకున్నా. ఏంటంటే బాంబే ఎందుకు వెళ్ళానంటే ఈ సిఎస్ చేసిన తర్వాతే నేను ఒక కార్పొరేట్ లాయర్గా సెటిల్ అవుదామని ఒక రిలయన్స్ లాంటి కంపెనీలో నేను ఉద్యోగం కోసం ట్రైనింగ్ అయ్యి, బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ ట్రైనింగ్ అయ్యి, మనకి ఇప్పుడు బిగ్ ఫోర్ ఉంటాయి కదా, ప్రైస్ వాటర్స్ కూపర్స్, కేపీఎంజీ, అలాగా లా ఫర్మ్స్లో కూడా మ్యాజిక్ 5 అని ఉంటాయి కొన్ని. అలాంటి one of the top law firms Jaisagar and Associates అని, అక్కడ నేను ట్రైనింగ్గా పనిచేశాను. What I realized end of the day ఏంటంటే, అక్కడ రిలయన్స్లో ఉద్యోగానికి కోసం వెళ్ళినప్పుడు అక్కడ ఒక Reliance chemical industries chief manufacturing president ఆయన, అంటే అంబానీ గారికి ఒక 2 లెవెల్స్ కింద అనుకోవచ్చు.
ఆయన నన్ను ఒకసారి ఆయన నాతో ఇంటర్వ్యూ చేసినప్పుడు మాట్లాడుతూ మాట్లాడుతూ నా జీవితానికి కావాల్సిన అతి ముఖ్యమైన విషయాన్ని ఒకటి నాకు అర్థం చేశాడు. అక్కడ ఏంటంటే చాలా మంచి ప్యాకేజ్, ఫైనాన్షియల్గా చాలా మంచి ప్యాకేజ్, ఒక 5 ఏళ్ళు చేస్తే అసలు తిరిగి చూసుకోకర్లా.
అవును.
అలాంటి తరుణంలో ఆయన ఒక ప్రశ్న అడిగాడు నన్ను. అక్కడ నేను మళ్ళీ హ్యాడ్ టు టర్న్ బ్యాక్. ఏంటంటే, how passionate are you to become the country's best corporate lawyer or company secretary? అంటే నేను ఒక క్షణం, ఆయన తెలుగు అయినా ఆయనకి నేను యాక్టర్ అని తెలుసు, ఆయన ఆశ్చర్యపోయాడు కూడా. ఒక సినిమా యాక్టర్ అయ్యి ఉండి హీరోగా చేసి ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ చదువులోకి వచ్చి ఇలాంటి కోర్స్ ఫినిష్ చేసామంటే మరి చాలా మంచి విషయం అయ్యా, I'm surprised అని ఆయన అడిగితే నేను దానికి టక్కన సమాధానం చెప్పలేకపోయాను.
అది కూడా ఇంత
సరే, నేను ఇంకోలా అడుగుతాను, ఇవాళ నీ జీవితంలో ఆఖరి రోజు, రేపు నీ గురించి పేపర్లో ఏం రావాలి? ఒక దేశానికి ఒక పెద్ద కార్పొరేట్ లాయర్ లేడని రావాలా, ఒక మంచి యాక్టర్ లేడని రావాలా? రెండోది చూస్ చేసుకుంటాను సార్. బ్యాగులు సర్దుకుని బయలుదేరి హైదరాబాద్ వెళ్ళిపో. నీ ప్యాషన్ లేని చోట నువ్వు పనిచేస్తే డబ్బు వస్తుందేమో, తృప్తి ఉండదు. డబ్బు రాకపోయినా సరే ప్యాషన్ చోట పనిచేస్తే ఎప్పటికప్పుడు డబ్బు వస్తుంది. ఎప్పుడు వస్తుంది నేను చెప్పలేను, కానీ ఒకటి మాత్రం చెప్పగలను, నువ్వు ఈసారి బాంబేకి వస్తే షూటింగ్కి రా, లేదు ఉద్యోగం కోసం వద్దాం అనుకుంటున్నావా, ఇదిగో నా కార్డు, నేను రిలయన్స్లో ఇంకొక 2-3 ఏళ్ళు పనిచేస్తా, ఆ తర్వాత 10 ఏళ్ళు అయినా సరే నా సేవ్ ఉంటుంది ఇక్కడ, నేను 30-40 ఏళ్ళకి పనిచేస్తాను ఇక్కడ, సో don't do that అని చెప్పి నేను ఏ ఫర్మ్లో అయితే పనిచేస్తున్నానో మా ఫర్మ్ యొక్క పార్ట్నర్స్ అంటే నాకు ఒక 6 లెవెల్స్ పైన అనమాట, వాళ్ళ అపాయింట్మెంట్ నాకు కావాలంటే 3 రోజులు పట్టేది. అలాంటిది ఈయన ఇక్కడి నుంచి ఒక ఫోన్ కాల్ చేసి ఈ అబ్బాయిని పంపించండి ఇక్కడి నుంచి అని చెప్పి ఓవర్ అంటే his level of influence and trying to చెప్పి బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ వాళ్ళతో మాట్లాడి నా ట్రైనింగ్స్ క్లోజ్ చేయించేసి he asked me very clearly, be clear about your life. నేను ఆయన ఒకటే అడిగా, సార్ సక్సెస్ ఫార్ములా ఏంటి? Focus on core competence. నీకు అత్యంత బాగా ఏది వచ్చు అనుకుంటున్నావో దాని మీద దృష్టి పెట్టు. టైమా ఎవరికి ఎంత పడుతుందో తెలియదు, and that the field in which are in, అది దానిలో ఎవరికి ఎప్పుడు వస్తుందో తెలియదు. జేవి సోమయాజులు గారికి 60 ఏళ్ళకి వచ్చింది శంకరాభరణం, తెలియదు. మన ఈ మధ్య ఎగ్జాంపుల్ మన ఆయన గోపరాజు రమణ గారు అని చెప్పి అద్భుతమైన ఆర్టిస్ట్ ఆయన. నేను ఆయన ఎన్నిసార్లు చూసి అనుకునేవాడిని, మా మంచి ఆర్టిస్ట్ బ్రేక్ రావట్లేదు, పెద్ద అయిపోతాడు ఈయన అని. ఈ మధ్య ఒక వెబ్ సిరీస్ వల్ల బ్రేక్ వచ్చింది, హీస్ వెరీ బిజీ నో. అంటే నా ఉద్దేశం అందరికీ ఆ వయసుకే వస్తుందని కాదు, బట్ ఆయన నాకు చెప్పిన ఒక ఎగ్జాంపుల్ ఇది. So you drive towards your passion అన్న కారణం చేత నేను I came back, then I started. ఆ వచ్చిన క్రమంలో నాకు తెలిసిన వాళ్ళని తెలియని వాళ్ళని అందరినీ అడిగి ప్రయత్నించి చెప్పా, కమ్యూనికేట్ చేశా. అంటే నాకు గొంతులో గోళి ఒక పాయింట్ నుంచి నేను అడగలేరు, సార్ నేను ఇలా వచ్చానండి, మధ్యలో చదువుకోవడం కోసం వెళ్ళిపోయాను, నేను ఏమైనా ఉంటే చేద్దాం అనుకుంటున్నాను, నాకు మంచి తోటి చెప్పండి, నాకు I don't want be a hero alone, I want be a performer, I want be an actor. అంటే అప్పటికి ఇంకా మనకి ఓటీటీస్ ఇవి లేవు, సో హీరో లేదా అదర్ క్యారెక్టర్స్. సో హీరోగా మార్కెట్ లేదు కాబట్టి I was very clear. అంటే అప్పుడు ఈ లీడ్ యాక్టర్ టెర్మినాలజీ లేదు. సో నా ఉద్దేశం ఏంటి అంటే ఒక పర్ఫార్మర్గా ఒక ముద్ర వేసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక నసీరుద్దీన్ షా ఉన్నాడండి, నాకు ఆయన చాలా ఇష్టం. ఒక ఎస్వి రంగారావు గారు ఉన్నారు, చాలా ఇష్టం. నానా పాటేకర్ ఉన్నారు, చాలా ఇష్టం. వాళ్ళ ఒక యంగ్ వర్షన్ తెలుగులో ఒకటి ఇలా ఉంటే బాగుంటుంది, అలాంటి క్యారెక్టర్స్ ఏమైనా పడితే బాగుంటుంది అనేది నా తాపత్రయం. బట్ అది ఎక్స్ప్రెస్ చేయడానికి నా కథలు లేవు.
సో బట్ కమ్యూనికేట్ చేశాను. దగ్గర దగ్గర 75 మంది డైరెక్టర్స్ కలిశాను. ఒక లిస్ట్ వేసుకుని నేను మిస్ అయిన 5-6 ఏళ్లలో అందరినీ, చిన్న పెద్ద తేడా లేదు.
బాబోయ్, అందరినీ వెళ్ళిపో.
అంటే ఇవాళ ఉన్న టాప్ డైరెక్టర్స్ అందరినీ కలిశాను అప్పుడు నేను.
అప్పుడు ఏమన్నారు వాళ్ళు?
అందరూ ఒకటే అనేవాళ్ళు, మీరు యాక్టర్గా మీరు మంచి యాక్టర్ మాకు తెలుసండి, బట్ మీరు మార్కెట్లో యాక్టివ్గా లేరు, మా పాత్రకి తగ్గ మీరు చేసే క్యారెక్టర్ మా సినిమాలో లేదు కాబట్టి మేము లేకపో, బట్ అందరూ గౌరవంగా రిసీవ్ చేసుకున్నారు, అక్కడ ఇబ్బంది ఏం జరగలేదు. సో what I realised, ఎప్పుడు కూడా మనం అడిగితే వచ్చేదానికన్నా మనం కావాలనుకుంటే వచ్చే వాల్యూ వేరు.
మనకు వచ్చింది
ఆ క్రమంలో భరణి గారు చాలా హెల్ప్ చేశారు నాకు.
ఎప్పుడు అంతే.
తనికెళ్ళ భరణి గారు, నేను ఆయన దగ్గరికి వెళ్ళి అడిగా, అంటే ఆయన నాకు మా నాన్నగారికి మంచి స్నేహితుడు, ప్లస్ నన్ను చిన్నప్పటి నుంచి చూస్తున్నారు ఆయన గారు, ఆయన కానీ కోట గారు కానీ వీళ్ళందరూ చిన్నప్పటి నుంచి తెలుసు నాకు, ఏరారైనా పిలుస్తారు. సో అంటే ఇలాగా అనుకుంటున్నానంటే then ఆయన కాంటాక్ట్లో నలుగురు చెప్పారు. చెప్పి దాంట్లో కూడా నాకు అంకిల్ మీరు చెప్పారు, నేను కలిశాను, బట్ నా క్యారెక్టర్ నచ్చలేదు అంకిల్. మళ్ళీ ఆయనకి ఫోన్ చేస్తే, ఒరే నేను చెప్పడం నా బాధ్యత, చేయడం చేయకపోవడం నీ ఇష్టం, నువ్వు నేను చెప్పాను కదా చేయాలని ఆబ్లిగేషన్ ఫీల్ అవ్వకు, నీ క్యారెక్టర్ చేయాలని చెప్పేసి తప్పేం లేదు. అలా కూడా నేను కొన్ని వదులుకున్నా, ఇది వద్దు మనం చేయొద్దు, ఇది కరెక్ట్ కాదు అని. సో అలాగా అడిగితే వచ్చేదానికన్నా మనం కావాలనుకుంటే వచ్చేదానికి విలువ ఎక్కువ అని నా అనుభవంలో ఒక
చాలా చిన్న వయసులో బోల్డ్ అంత ఫిలాసఫీ వచ్చేసింది మీకు. అంటే practical philosophy, applied philosophy చాలా బాగుంది.
that is because of industry, that is because of cinema industry. నేను అందుకనే సినిమా ఇండస్ట్రీ తక్కువ చేస్తే నేను అసలు సహించను, నాకు నచ్చదు. ఎందుకంటే అంటే ఒక కోణం ఉంటుంది, చాలా చిన్న చూపు చూసేసి, చాలా చులకనగా చూసేసి, చాలా వీళ్ళు సినిమా వాళ్ళు అనే మాట అది చాలా ఈజీగా అనేస్తారు.
అంటే అది ఏ కాంటెక్స్లో అంటున్నారు? నిజం చూస్తే మామూలుగా అనరు కళామ తల్లి అని, ఈ సినిమాకి 25 ఏళ్ళు 20 ఏళ్ళు అని అందరూ బాగా మాట్లాడతారు ఆదిత్య. ఈ డ్రగ్స్ లేకపోతే ఇలాంటి నెపోటిజము, Sushant Raj అలాంటి రాజ్పుత్ లాంటివి.
అక్కర్లా, అయ్యో అలాంటి అంతవరకు ఒకరు చిన్న చిన్న వాటికి మాట్లాడతారు. వాడు సినిమా వాడు మాట మీద నిలబడ్డు, వాడు సినిమా వాడు టైంకి రాడు.
ఓహో,
నాకు అంటే సందర్భం వచ్చినట్టు చెప్తున్నాను, టైం అనే దానికి నేను అంటే ఇండస్ట్రీలో ఉండడం వల్ల కొన్ని కొన్ని చెప్తున్నాను. ఎంత నేర్చుకుంటున్నాం అంటే, వి మధుసూదన్ రావు గారు అని చెప్పి రక్త సంబంధం సినిమా ఐడియా ఉంది కదా, ఎన్టీఆర్ సావిత్రి, ఆయన ఆఖరి సినిమా. ఆ సినిమాలో నేను లౌడ్గా యాక్ట్ చేశాను. లవ్ కుష్ సినిమా పేరు, మన తెలుగులో ఒకసారి హిందీలో చేశాను అనమాట. టైమింగ్ ఆయన ఎంత ప్రాధాన్యత ఇచ్చేవారంటే, అక్కడ పద్మాలయ కృష్ణ గారు, మన సూపర్ స్టార్ కృష్ణ గారి బ్యానర్ అది. ఆ సినిమా షూటింగ్ ఊటీలో నేను 30 రోజులు షూటింగ్, పొద్దున్నే రోజు 3:30 లేచి మేకప్ వేసుకుని 5 వరకు, 5ంటికి కిందకు వచ్చి ఆయన రూమ్కి వచ్చి మన స్టాప్ వాచ్ పెట్టి బ్రీతింగ్ ఆపుకుని డైలాగ్స్ అప్పచెప్పేవాడు ఆయనకి. హిందీ డైలాగ్స్, నాకు హిందీ రాదు, పైగా తెలుగులో అమ్మ రాసిచ్చేది.
ఆహా,
ఇంత డిసిప్లిన్గా చేస్తే ఒక్కరోజు లేట్ అయ్యానని చెప్పి అందరి ముందర బండబూతులు తిట్టాడు ఆయన. బండబూతులే, నేను కెమెరా ముందు చెప్పకూడదు కొన్ని. అక్కడ ఆయన కోపం కాదు, ఆయన నా మీద అంటే వీడు ఇంత కరెక్ట్గా వచ్చేవాడు ఎందుకు ఇలా చేశాడు. అక్కడ ఎదురుకుండా వెయిట్ చేస్తుంది ఎవరు? ప్రాణ్. ప్రాణ్ అంటే మహానటుడు ఆయన.
అమ్మ బాబోయ్,
ఆయన 7:30 వచ్చి కూర్చున్నారు, నువ్వు 9ంటికి వచ్చావు. అది కూడా ఏమిటి, న్యూ ఇయర్ రోజు. ఆ రోజు సో నేను చెప్పే వాళ్ళకి చెప్పా, నేను చెప్పిన ఆయన రాలేదు షూటింగ్కి. సో ఆయన ఇన్ఫార్మ్ చేయలేదు. బట్ ఏదేమైనప్పటికీ టైం అంటే టైం. ఇప్పటికీ నేను డబ్బింగ్కి వెళ్ళినా సరే, ఇందాక మన ఇంటర్వ్యూ లేట్ అవుతుంది అనుకున్నా కూడా టైం దాటుతుందంటే ముందు ఫస్ట్ మెసేజ్ చెప్పేసి వెళ్ళిపోయా, ఫోన్ చేసి చెప్పేస్తా. అంటే ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి అంటే మనం what is that we're trying to తీసుకోవడం అని, what we take from what we see.
Right.
అన్నీ ఉంటాయి ఒకేసారి, మన దాంట్లో ఏం తీసుకుంటున్నాం బట్టి ఉంటుంది. అలాగే ఇండస్ట్రీ నాకు ఇప్పుడు శోభన్ బాబు గారితో పనిచేశాను, ఆయనతో అంటే యాక్టర్గా కొన్ని అఫ్కోర్స్ నేర్చుకున్నాను, పక్కన పెడితే ఒక మనిషిగా అంటే తినే మెతుకు దగ్గర నుంచి నేను చూశాను, నా కళ్ళతో ఆయన ఎలా తింటారో చూశాను.
ఎలా తింటారు?
చాలా లిమిటెడ్, చాలా లిమిటెడ్. ఆయనకి ఎగ్జాక్ట్ క్వైట్ ఆపోజిట్ ఆయన బెస్ట్ ఫ్రెండ్ చంద్రమోహన్ గారు ఉండేవారు. ఈయన ఎగ్జాక్ట్ ఆపోజిట్. ఆయన వాళ్ళిద్దరు బండబూతులు తిట్టుకుంటూ సరదాగా తిట్టుకుంటూ ఉండేవారు. కానీ ఈయన తినే విధానం వేరు, ఆయన తినే విధానం అంటే శోభన్ బాబు గారు చాలా లిమిటెడ్ తింటారు, చాలా లిమిటెడ్ తింటారు.
ఆయన చాలా తక్కువగా తింటారు.
తిను ప్రతిసారి తిన్నప్పుడల్లా మధ్యాహ్నం ఒక నాప్ వేస్తారు. పడుకున్నప్పుడు left side of the heart మనం పడుకోవాలి అని చెప్పేవారు. అంటే ఎందుకు మనకి లెఫ్ట్ పడుకుంటే మనకి హార్ట్కి it will be pressure. అంటే ఇది చిన్న పిల్లడికి అనవసరం, ఏజ్ అవుతున్న కొద్ది. కానీ అప్పుడిప్పుడు చెప్పిన విధానం, డబ్బులు దాచుకోవాలి, డబ్బులు ఖర్చు ఎక్కువ పెట్టకూడదు, డబ్బులు దాచుకోవడం నేర్చుకోవాలి. నాకు డబ్బు అంటే కూడా తెలియదు ఆ టైంకి. కానీ ఇలాంటి సూత్రాలు, ఇలాంటి మంచి మంచి మాటలు.
కానీ ఆయన పాపం తొందరగా పోయారు కదా.
ఎవరు? శోభన్ బాబు గారు. ఆయన అంటే మరీ తొందరగా ఏం కాదు, 70s.
అదే చంద్రమోహన్ గారు మోర్ రీసెంట్, ఫుల్గా అసలు కింగ్ సైజ్ లైఫ్ ఆయన.
అవును, అవును. కానీ అఫ్కోర్స్ ఆయన స్టైల్ ఆఫ్ లివింగ్ అంటే ఏమండి, ఎప్పుడు పోయారనేది కాదు, ఎలా పోయారనేది ఇంపార్టెంట్.
అదే కరెక్ట్, అదే సార్.
సో మనం మనిషి ఎలా బతికామనే దానికన్నా ఎలా చచ్చిపోయామనే దాన్ని బట్టి మన లైఫ్ డిఫైన్ అవుతుందని. అలాగే ఇంకొక స్టేట్మెంట్ కూడా విన్నాను, second half of the life or second half of the cinema బాగుంటేనే హిట్ అయినట్టు.
అవును,
సో అలాగా that and discipline చూడండి, ఒక్కసారి మేకప్ అలవాటైన వాడు మళ్ళీ మేకప్ వేసుకోకుండా ఉండడం చాలా కష్టం, లాగుతూ ఉంటుంది.
చాలా కష్టం. అవును,
నిర్ధారించుకున్నాడు ఆయన, భీష్మించి కూర్చున్నాడు, నేను వేసుకోను మేకప్, వేసుకోలేదు, కమ్ వాటినే వేసుకోలేదు. ఇలాంటి చాలా చాలా విషయాలు. సో అందుకనే ఆయన శోభన్ బాబు దగ్గర ఏమనుకుంటే తినే మెతుకు నుంచి బతికే బతుకు దాకా అన్నీ ఆయన దగ్గర నేర్చుకోవచ్చు మనం.
గొప్పగా బ్యూటిఫుల్. పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర వాళ్ళ సాంగత్యంలో బోల్డ్ విషయాలు మీరు చిన్నప్పుడే నేర్చేసుకున్నారు.
It's a blessing again. అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారు, బాలు గారు, అంటే వీళ్ళందరినీ దగ్గర నుంచి చూడడం వల్ల ప్రొఫెషనల్గా వాళ్ళు వాళ్ళ శిఖరాలు, బట్ పర్సనల్గా కూడా వాళ్ళు ఏంటి అనేది అది that is what I got inspired a lot.